Devara cinema మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర కల్కి సినిమా రికార్డు బ్రేక్ చేసింది. దేవరా సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్స్ రాబట్టింది. సినిమా మొదటి రోజును విజయవంతంగా పూర్తి చేసుకుని రెండవ రోజులోకి అడుగు పెట్టగా సినిమా రెండవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేస్తోంది. దేవరా సినిమా మొదటి రోజుకు గాను రెండు తెలుగు రాష్ట్రాల్లో 54.3 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక ప్రభాస్ అన్న హీరోగా నటించిన కల్కి సినిమా మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో 44.86 కోట్ల షేర్ వసూలు చేసింది. దేవరా సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా కల్కి సినిమా రికార్డు బ్రేక్ చేసింది. కానీ వరల్డ్ వైడ్ గా కల్కి సినిమా రికార్డును దేవరా సినిమా బ్రేక్ చేయలేకపోయింది. దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా 140 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా కల్కి సినిమా మాత్రం వరల్డ్ వైడ్ గా 183 కోట్లు వసూలు చేసింది. దేవరా మరియు కల్కి సినిమాకు సుమారుగా 43 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తేడా ఉంది. సీడెడ్ ఏరియాలో కల్కి సినిమా మొదటి రోజు 5.12 కోట్ల షేర్ వసూలు చేస్తే దేవరా మాత్రం ఆ ఏరియాలో 10.5 కోట్ల షేర్ వసూలు చేసింది. సీడెడ్ లో కల్కి సినిమా రికార్డును దేవరా సినిమా భారీగా బ్రేక్ చేసింది. అలాగే ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి ఏరియాల్లో కూడా దేవరా సినిమా కల్కి రికార్డ్ బ్రేక్ చేసింది. ఈస్ట్ గోదావరిలో కల్కి సినిమా 3.95 కోట్లు వసూలు చేస్తే దేవరా మాత్రం ఆ ఏరియాలో 4 కోట్లు వసూలు చేసింది. వెస్ట్ గోదావరిలో కల్కి సినిమా 2.9 కోట్లు వసూలు చేస్తే దేవరా 3.6 కోట్లు వసూలు చేసింది. నెల్లూరులో కూడా కల్కి సినిమా రికార్డును దేవరా బ్రేక్ చేసింది. నెల్లూరు ఏరియాలో కల్కి సినిమా 1.72 కోట్లు వసూలు చేస్తే దేవరా మాత్రం ఆ ఏరియాలో 2.12 కోట్లు వసూలు చేసింది. ఇక నైజాం ఏరియాలో దేవరా సినిమా కల్కి రికార్డును బ్రేక్ చేయలేకపోయింది. కల్కి సినిమా నైజాంలో 19.6 కోట్లు వసూలు చేస్తే దేవరా మాత్రం 19.3 కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం దేవరా సినిమా రెండవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర మాస్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతోంది. దేవరా సినిమా మొదటి రోజు 140 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా రెండవ రోజు 60 నుండి 70 కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా సినిమా మొదటి రెండు రోజుల కలెక్షన్స్ తో 200 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తుండగా దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.